ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎక్కువగా నిన్ను నువ్వు లోతుగా పరిశీలన చేసుకుని నేనేమై ఉన్నాను, నా నోరు ఎలా మాట్లాడింది, నా యొక్క శరీర అవయవాలు ఎలా పనిచేస్తున్నాయి, ఎవరినైనా దుఃఖపరిచినానా, ఎవరినైనా గాయపరిచినానా, అయ్యో దేవుణ్ణి ఎంతగా గాయపరిచినాను, ఇవన్నీ పరిశీలన చేసుకుంటూ దేవుని వైపు చూడగలిగితే సహోదరి సహోదరుడ మోక్ష రాజ్యంలో ఉంటావు, దేవుని యొక్క ఆత్మ చేత వాడబడతావు. అప్పుడు నిన్ను పోలిన వారు ఎవ్వరు ఉండలేరు. ఏదో ఆచారముగా అలవాటుగా భక్తి చేస్తూ ముందుకు వెళ్ళేది కాదు క్రైస్తవ భక్తి. ఏదో కొన్ని దినములు నిష్టగా చేసేది కాదు, ఏదో మందిరంలో ఉన్నంతసేపు నిష్టగా ఉండేది కాదు. అంతము వరకు సహించగలిగిన వాడెవడో వాడే రక్షణ పొందుతాడు. అంతము వరకు బహు జాగ్రత్తగా కాపాడుకోగల వాడెవడో వాడే రక్షణ పొందుతాడు. ఎక్కడ నీ రక్షణ వస్త్రం మురికి కాకూడదు, ఎక్కడ నీ తలంపులు నీ చూపులు సహోదరి సహోదరుడా దేవునికి అయిష్టమైనవిగా ఉండకూడదు. అయితే ఒకవేళ జయించలేకపోతే దేవుని పాదములు పట్టుకో, నీ బలహీనతలన్నీ చెప్పు, తప్పకుండా దేవుడు నీకు సహోదరి సహోదరుడు జయమిచ్చేవాడు, జయశీలుగా చేసేవాడు. సౌలు సహోదరి సహోదరుడా ఆ బాధ్యతను కాపాడుకోలేకపోయినాడు. సంసోను పాపపు వాంఛలను తీర్చుకుంటూ కొరకు మరణమవటానికి అవమానపరచబడటానికి ఆయన ఇష్టపడ్డాడు, కానీ విసిగి సావగోరినాడు. కానీ దేవుని వైపు తిరగలేకపోయినా, తన్ను ప్రేమించిన దేవుని ఒక్కసారి చూడలేకపోయినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమందిని ఏదో ఆచారంగా భక్తి చేస్తున్నామని కాదు, ఆచారంగా చేయకూడదు. యథార్థమైన భక్తిని అలవర్చుకుని దేవునితో సహవాసం చేయగలిగితే శత్రువు నిన్నేమి చేయడు. ఆల్రెడీ శత్రువును దేవుడు ఓడించినాడు, వాడి తలను చెదరగొట్టినాడు, వాడు తోకతో ఏమి చేయలేడు. నిన్ను భయపెడుతూ ఉంటాడు కానీ ఏమి చేయలేడు, కాటు వేయలేడు. అయితే నిన్ను నీవు అప్పగించుకుంటే బంధించి వేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గొప్ప బాధ్యత ఇచ్చినాడు. ఎంతమందిని మన దేహములను దేవునికి ఆలయముగా మరల్చుకోగలుగుతున్నాం.
ఎంతమందిని దొంగల గుహగా చేసుకుంటున్నాం? ప్రియ సహోదరి సహోదరుడా, దొంగల గుహ చేసుకుంటామంటే ఏదో కాదు. చిన్న విషయంలో నువ్వు చిన్న అబద్ధం అనుకుంటున్నావు. సహోదరి సహోదరు, అది నీ నోటిని మూసివేయబోతున్నది. అబద్ధములాడు వారి నోరు మూయబడను. లేకపోతే ఏదో సరసోక్తులు, బూతులు ఉచ్చరించడం, అపవిత్రమైన మాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ముసలమ్మ ముచ్చటలు. సహోదరి సహోదరుడా, వీటిలో నువ్వు పాలు పంపులు పొందే వ్యక్తి అయితే దేవుని యొక్క ఆత్మ నీలో నివసించడానికి అవకాశమే లేదు. ఆయన ఆత్మ నీలో లేకపోతే దురాత్మ నిన్ను ఆవరిస్తుంది. రెండే రెండు, దేవుని ఆత్మ, దురాత్మ. సహోదరి సహోదరుడు, దురాత్మ చేత ఏలబడితే నిత్య నరకము పాలవుతావు. దేవుని ఆత్మ నీ హృదయంలో ఉంటే నిత్య సంతోషంలో ఉంటావు. ఎంతమంది మీ దేవుని వైపు చూసేవారిగా ఉన్నాం. సంసోను నష్టపోయినాడు, సౌలు నష్టపోయినాడు, దావీదు అంతము వరకు నమ్మకస్తుడిగా జీవించినాడు. మధ్యలో బలహీనుడైనప్పటికీ సహోదరి సోదరు, తన ఒక్క పాపం విషయమై తన పడకను తన కన్నీటితో తేలియాడదీసినాడు. రాత్రి మోళ్ళు ప్రార్థన చేసినాడు. సహోదరి సహోదరు, బహు జాగ్రత్తగా తన పాపములు క్షమింపబడంతగా పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత ఎక్కడను దారి తొలగకుండా దినమునకు 7 సార్లు ప్రార్థన చేస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని నామమును ఘనపరుస్తూ, దేవుని యొక్క ఆత్మ ఆయన దేహం అనే ఆలయములో నివసించులాగున దేవునికి విధేయుడైనాడు. కొన్ని శ్రమలు వచ్చినవి, శోధనలు వచ్చినవి, వాటి నుండి తప్పించుకునే మార్గమును ఎంచుకున్నాడు. కానీ కీడుకు ప్రతి కీడు చేయాల, దూషణకు ప్రతి దూషణ చేయాల. సహోదరి సహోదరుడా, ఎక్కడ తన శరీర అవయవములను దుర్నీతికి సాధనములుగా చేయాల. దేవుని వైపు చూసినాడు. దేవుని పాద సన్నిధానమందు కన్నీరు విడిచి ప్రార్థన చేసి గొప్ప భాగ్యత పొందినాడు. సహోదరి సహోదరుడా, నీకును నాకును ఆ గొప్ప భాగ్యత ఇవ్వాలని దేవుడు నిన్ను నన్ను ప్రేమించి నీతో నాతో మాట్లాడుచూ ఉండగా, ఎంతమంది మీ దేవుని వైపు చూసేవారిగా ఉన్నాం? ఎంతమంది మీ అసూయ, పగ, ద్వేషములు పెంచుకునేవారిగా ఉన్నాం? ఎంతమంది మీ విషపు చూపు చూసేవారిగా ఉన్నాం? ఎంతమంది మీ పాపములో పడి భ్రష్టులమై బోడైపోయేవారిగా ఉన్నాం? గుడ్డివారిమయ్యేవారిగా ఉన్నాం. సహోదరి సహోదరుడా, నిన్ను నీవు పరిశీలన చేసుకో. దేవుని రాకడ అతి సమీపముగా ఉన్నది. ఇక ఆలస్యము లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయనకిష్టమైన వ్యక్తిగా నీవు జీవించగలిగితే గొప్ప బాధ్యత. ప్రార్థన చేసుకుందాం. సహోదరి సహోదరుడు, నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీ దేహం అనే ఆలయము దేవుడు నివసించటానికి యోగ్యమైనదిగా ఉన్నదా, లేకపోతే దొంగల గుహగా మారిందా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నివసించడానికి యోగ్యమైనదిగా ఉంటే ప్రియ సహోదరుడా, నిత్య జీవమునకు వారసుడు అవుతావు. లేకపోతే దొంగల గుహగా మారితే శత్రువైన సాతాను చేత బంధింపబడి నిత్య నరకమునకు పాత్రుడు అవుతావు. ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించినాడు. అల్పులము, అల్పగోత్రముకు చెందిన వారము. అల్పగోత్రీకుడైన సౌలును ప్రేమించి సింహాసనాసీనుడిగా చేస్తే గర్విష్ఠుడైనాడు. సహోదరి సహోదర, దేవుని యొక్క ఆత్మ అతనిని విడిచిపోయినంతగా సహోదరి సహోదరు తిరుగుబాటు చేసినాడు. దురాత్మ ఆవరించే అంతగా సహోదరి సహోదరు తను తాను శత్రువుకు అప్పగించుకున్నాడు. అయ్యో, సింహాసనము పోయినది, రాజరికము పోయినది. అయ్యో, తను తన ముగ్గురు కుమారులు, తన ఆయుధములు మోయేవాడు గిల్బోవా పర్వతం మీద శత్రు సైనికుల దగ్గర సహోదరి సహోదరుడు హతులైనారు. అయితే ఇతని ఆ యొక్క ఆయుధము మీద ఇతను పడిన శత్రువు చిక్కినాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత కాలం నుంచి సువార్త వింటున్నావు? ఎంత కాలం నుంచి దేవుని యొద్దకు వస్తున్నావు? ఇంకను శత్రువు స్వభావం కలిగి జీవిస్తున్నావా? ఇంకను శత్రువు నీ దేహంలో నివసించడానికి నీ దేహము, నీ శరీరము, నీ శరీర అవయవములు అనుకూలముగా ఉన్నవా? లేక దేవుడు పరిశుద్ధాత్మ నీ దేహంలో నివసించడానికి నీ దేహాన్ని అనువుగా మార్చుకోగలుగుతున్నావా? ప్రార్థన చేయి సహోదరి సహోదరుడా. సంసోను ఆ అవ్విధముగా ఆ దేవుని యొక్క ఆత్మ అతన్ని విడిచిపోయినంతగా పాపములో చిక్కబడినాడు. సహోదరి సహోదరుడా, బోడైపోయినాడు, అయ్యో గ్రుడ్డివాడైనాడు, తిరగల విసిరినాడు, అవమానపరచబడినాడు, ఎంత హేళన పాలైనాడు. ఒక దేవుని బిడ్డ సున్నతి లేని వారి యొద్ద హేళన పరచబడినాడు, అవమానపరచబడినాడు. ఎంత దుఃఖము! దేవుడు నిన్ను ప్రేమించి ఈ గొప్ప బాధ్యత ఇస్తే సహోదరి సోదరు ఎందుకు ఇచ్చినాడు? అవమానపరచబడటానిక, హేళనపరచబడటానిక, శత్రువు చేత చిక్కబడటానిక? ఎందుకు నిన్ను ప్రేమించినాడు? సహోదరి సహోదరుడు, ఎందుకు నీకు దేహం అనుగ్రహించినాడు? ఎందుకు విలువ పెట్టి నిన్ను కొన్నాడు? సహోదరి సోదరు, నీ ఇష్టానుసారముగా జీవించటానికి కాదు కదా. పరిసేవ చేసుకుంటూ ప్రార్థన.